చెప్పలేని ఆనందం హోయ్.
Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నాను. ఎస్పెషల్లీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, ఇంకా హ్యాపీగా ఉన్నాను. మైండ్ అయితే ఫుల్ రిలాక్స్డ్గా ఉంది. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అమ్మ వాళ్ళ పెళ్లి రోజు వ్లాగ్ అనమాట. మా అమ్మ వాళ్ళ పెళ్ళి అయిపోయి ముప్పై సంవత్సరాల ప్లస్ అవుతుందన్నమాట. కానీ ఎప్పుడు పెళ్లి రోజు జరుపుకుంది లేదనమాట. ఫస్ట్ టైం కూతురుతో, అల్లుడితో అండ్ మనవరాళ్ళతో చాలా సంతోషంగా జరుపుకున్నారు. సో సాయంత్రం పూట సెలబ్రేషన్స్ అనేవి స్టార్ట్ చేసాము. సో నేనైతే ఇంట్లో ఉన్న అంట్లన్నీ బయట వేసేసుకొని ఇల్లులన్నీ ఊడుస్తూ, ఇంకా మా ఆయనకైతే పలావ్ చేద్దామని చెప్పేసి కావాల్సిన కూరగాయలన్నీ ఇచ్చేసాను. ఆయన అయితే అవి కట్ చేసి పెడతా ఉన్నారనమాట. నేనేమో అంట్లన్నీ తోముతూ ఉన్నాను, మా అమ్మేమో కా కసుపులు అవన్నీ ఊడుస్తూ ఉందన్నమాట. మా అమ్మ నాన్నకి తెలీదు మేము సెలబ్రేషన్స్ చేస్తాము అని చెప్పేసి. కేక్ చూసారు కానీ పంతొమ్మిదో తారీఖు లక్కీ పుట్టినరోజు ఉంది కదమ్మా, నెల నెల చేస్తూ ఉంటాం కదా, ఇంకా అలాగే కేక్ కట్ చేపిద్దాము, మీరు మీరు ఉన్నారు కదా మీతో పాటు కట్ చేపిద్దాము అన్న ఉద్దేశంతో తీసుకొచ్చానని చెప్పేసి చెప్పాను. కానీ వాళ్ళ కోసం తెచ్చానైతే ఏం చెప్పలేదన్నమాట. ఇంకా ఎప్పుడు సెలబ్రేట్ చెయ్యము, ఎప్పుడు వాళ్ళు సెలబ్రేట్ చేసుకోరు కాబట్టి వాళ్ళైతే కొంచెం కూడా ఆ ఇదితో అయితే అసలు లేరనమాట. ఇంకా నేనైతే అంట్లు తోమేసి మొత్తం ఆ గచ్చు మొత్తం కడిగేసిన తర్వాత లక్కీ గాడికి ప్రిన్స్ అమ్మకి స్నానాలు చేయించేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంక ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు మొత్తం లొకేషన్స్ అన్నీ అప్పుడు ఇప్పుడు ప్రతి వీడియోలో చూపిస్తూ ఉన్నాను కదా, ఎలా అనిపిస్తున్నాయి ఏంటనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా ఇష్టము. అండ్ నాకి కూడా ఇక్కడికి వచ్చాక చాలా ఏమంటారు ఖాళీ టైం దొరుకుతూ ఉంటుంది. కానీ ఈరోజు పని ఎందుకు ఉంది అని అంటే మేము పలావ్ చేస్తున్నాం కాబట్టి నేను మా వారు అంటే కూతురు కో అల్లుడు కలిసి వంట ప్రిపేర్ చేసి అత్త మామలకి పెళ్లి రోజు సందర్భంగా తినిపించామన్నమాట. సో మా అమ్మ వాళ్ళైతే ఫుల్ హ్యాపీ. ఇంకా కొంతమంది అయితే ఎందుకు ఆయన్ని ఇక్కడికి వచ్చాక కూడా పని చేయించడం అది కరెక్ట్ కాదు అది ఇది అంటారు. కానీ మా ఆయన వాళ్ళ అమ్మ నాన్నకి ఎలా అయితే చేసుకుంటారు, మా అమ్మ నాన్నకి అలాగే చేస్తున్నారు అంతే. ఇంకా మాకు అది ఎటువంటి ఫీలింగ్స్ అయితే ఏమీ లేవన్నమాట. మేము ఎక్కడ రెస్పెక్ట్లు ఇచ్చుకోవాలో ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటున్నాము అంతే. ఇంకా నేనైతే బియ్యం అవి నానబెట్టేస్తున్నాను. కొంచెం నానితే అన్నం ఎదిగిద్ది కదా బాగుంటుంది అని చెప్పేసి పై పనులు ఉంటాయి, జస్ట్ పొయ్యి దగ్గరికి వెళ్ళి వండాల్సిన దాని వరకు మిగిల్చి మిగిలిన పై పనులు మొత్తం నేను చేసేస్తున్నాను అనమాట. లక్కీ గడికి ఈరోజు మిడ్డీ చేశాను. మా నాన్న మిడ్డీ చూసి బో మురిసిపోయారనమాట. తర్వాత వచ్చాక మా నాన్న గేదెల్ని మేపడానికి వెళ్ళారు. వాటిని తీసుకొని వస్తూ వస్తూ తాళ్ళు ఎక్కేసి కళ్ళు కూడా తీసుకొని వస్తారనమాట. ఒకసారి అన్ని పనులు చూసుకొని వస్తారు. ఇంకా ఒకసారి వచ్చారంటే సాయంత్రం ఇంకెళ్ళే పని ఉండదు. ఒక్కోసారి వరి ఉందనుకోని మిడ్ నైట్స్ మోటార్ పెట్టడానికి వెళ్తాడు, అప్పుడు తప్ప ఇంకెప్పుడు వెళ్ళడానికి ఉండదు. ఇంకా లక్కీ గాడికి ఎంతసేపు ఆ రోడ్డు మీదకి వెళ్దాము రోడ్డు మీద ఆడదామన్న ఉద్దేశమే. గేట్ ఉంది కాబట్టి సరిపోయింది. గేట్ కూడా ఎక్కువ రోజులు ఏం అవ్వట్లేదు, ఒక one one and half year two years అవుతుంది అంతే గేట్ పెట్టించేసి. అది లేకపోయి ఉంటే వాడు అసలు ఎంతసేపు రోడ్డు మీదకి వెళ్ళేవాడేమో. ఇప్పుడు యూజ్ అవుతుంది ఆ గేట్, ఎప్పుడు వేసి పెట్టడం తీయడం ఇప్పుడు యూజ్ అవుతుంది. లక్కీ గాడి బెడదకి ఇంకా చేసామన్నమాట. మా నాన్ని దూరంగా కనిపెట్టేసి చూసేసి పరిగెత్తుతుంది లక్కీ అయితే, భలే అనిపించింది. మా నాన్న కూడా బో మురిసిపోయాడనమాట. ఇంకా పొలం నుంచి వచ్చే పశువులకి అంటే గేదెలకు కానివ్వండి గొర్రెలకు కానివ్వండి ఎదురెళ్ళకూడదు అంటారు. ఎందుకంటే అవి చిలకల్లో చేల్లో అడవిలో తిరిగి వస్తాయి కదా, గాలి ధూళి ఉంటుందని చెప్పేసి అలా ఎదురు పంపొద్దు పిల్లల్ని, మనుషులు కూడా వెళ్ళొద్దు అని అంటారు. పెద్దవాళ్ళు వెళ్ళినా ఏముండదు కానీ పిల్లల్ని పంపొద్దని ఇంకెక్కువ నమ్ముతూ ఉంటారు. ఇంకా అలా మా వారైతే లక్కీగా ఆపారు. ఇంకా ఒక గేదె తర్వాత ఒక గేదె కుర్తి తాగడానికి మా అమ్మ అలా అడ్డు నిల్చుంది. ఇది గేదెల్ని కట్టేసే ప్లేస్ అనమాట. ఎప్పుడు వర్షం పడుతుంది కదా, బురద బురదగా ఉంది. కాసేపు ఇక్కడ కట్టేసి ఇంకా తర్వాత తీసుకొచ్చి సందులో కట్టేస్తాడు అనమాట. ఎప్పుడు పాలు పితికిన తర్వాత ఇంకా సందులో కట్టేస్తాడు. వాటికి కూడా కొంచెం నీరు నీరుగా మురికి మురికిగా బురద బురదగా ఉండకూడదు కదా, చిరాకేసిద్ది కదా, దోమలు ఉన్న వాళ్ళు ఇబ్బంది. అందుకని ఇప్పుడు మే అంటే వెళ్తున్నంతసేపు అక్కడ కట్టేసి పాలు పితికాక ఇంకా గచ్చు మీద కట్టేస్తాడనమాట. అండ్ వాయిస్ ఓవర్లో కూడా కొంచెం అలిపిరి వస్తుందని చెప్పి దానికి కామెంట్ పెడుతున్నారు. ఏం చేస్తామండి, కొంచెం ఏదో తేడా వచ్చేసింది హెల్త్ది, సో దానివల్లే వస్తుంది. ఇంతకుముందు అయితే గలగల ఇచ్చేసేదాన్ని వాయిస్ ఓవర్, ఇప్పుడు అట్లా ఏం లేదనమాట, అలిపిరి వచ్చేస్తుంది. ఇంకా మా నాన్న పని చేస్తూ ఉంటే మా నాన్న వాళ్ళని అయితే రెడీ అవ్వమన్నాను. వీడియో చేసుకుందాం అప్పుడు రెడీ అవ్వండి, పలావ్ అది చేస్తానని చెప్పేసి నేనైతే వీడియో కోసమే చేస్తున్నట్టుగా చేశాను. ఇంకా అప్పటికే అర్థమైపోయింది. మీకు విషయం తెలుసా, ఇప్పటి వరకు మా అమ్మ నాన్నకి మేము విష్ చేసిందే లేదనమాట. సర్ప్రైజ్ మిస్ అవుతారు ఎందుకు అన్న ఉద్దేశంతోనే. ఇంకోటి మోహ నాకైతే బో సిగ్గు వస్తుందన్నమాట మా అమ్మ నాన్నకి పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్పడానికి. ఇప్పటి వరకు ఎప్పుడూ చెప్పలేదు కదా, నాకు కొత్తగా అనిపించింది అనమాట. చెప్పలేక చెప్పలేక చెప్పాను సాయంత్రం పూట.
చెప్పినప్పుడు కూడా మా బాపు ఊ అన్నాడు, కానీ ఇంకా ఏమి రెస్పాన్స్ లేదనమాట. ఇంకా ఒక్కసారి చెప్పాను, మా ఆయన ఒక రెండు సార్లు చెప్పాడు. కదిరి చెప్తా ఉంటే ఇంకా మా బాపు ముసి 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 నవ్వుతూ ఉండే అనమాట. మనోడు కదా కొంచెం, ఇంకా వాడి దగ్గర ఓపెన్ అయిపోయి నవ్వుతూ ఉండే అనమాట. భలే అనిపించింది. ఇంకా నేనైతే వంట కార్యక్రమం స్టార్ట్ చేసేసాను. పలావ్ నేను ఒక పక్క చేస్తూ ఉంటే మా ఆయన పెద్ద డేక్ష కదా, ఇంకోటి ఆ పొయ్యి మీద సెట్ అవ్వట్లేదు, అది తొణుకుతూ ఉందన్నమాట. గబాలన ఇది అవుద్దేమో అని చెప్పేసి ఇంకా మా ఆయన దగ్గర ఉండి అవి కలబెడతా ఉన్నాడు, నేనేమో వేస్తూ ఉన్నాను. సరే పలావ్ వరకు నువ్వు కలబెడుతూ చూసుకుంటా ఉండు బావ, ఓ పక్క నేను కర్రీ ప్రిపేర్ చేస్తాను అని చెప్పేసి అన్నాను. ఇంకా ఆ మాట అన్నందుకు బా అన్నీ నేనే చేయాలని ఆ కష్టాన్ని చూపిస్తున్నాడు అనమాట. చిన్న ఫన్నీ కాన్వర్జేషన్ చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎలా ఉందండి, అర్థమైందా మీకు? మా నాన్న ఉన్నారు అని అంటే ఆయన ఫ్లవర్ ఇస్తా I love you చెప్తుంటే మా నాన్న ఉన్నారు, మా నాన్న ముందు ఏంటి ఇది అని చెప్పేసి నేను స్టార్ట్ చేశాను అనమాట. సో జస్ట్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలన్న ఉద్దేశంతోనే ఎలా అనిపించింది ఏంటనేది కామెడీ ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఫుల్ ఉక్కపోస్తుందండి, మంచిగా ఉంది వర్షం పడుతున్నంతసేపు. వర్షం ఒక్కరోజు ఆగిపోయినందుకు ఉండలేకపోతున్నామంటే నమ్మండి అసలు చాలా. ఇంకా సన్న సన్న గుల్లలు వచ్చేసాయి లక్కీ గాడికి ఆ ఎండకి. ఒక పూట పడ్డా ఒక పూట చల్లగా ఉంటుంది, బాగుంది. వర్షం అయితే ఏ రోజు ఒక రోజు పడలేదు, ఆ రోజు అయితే ఇంకా ఉబ్బ తీసేసి సాయంత్రం కల్లా సన్న గుల్లలు వచ్చేసాయి లక్కీకి. ఇంకా చాలా భయపడ్డాను నేను. ఇంకా ఈ సెలబ్రేషన్స్ లేట్ అయిపోతుంది, మరీ చీకటి అయిపోతే ఇక్కడ లైటింగ్ అంత ఉండదు, మళ్ళీ వీడియో సరిగ్గా రాదేమో అన్న టెన్షన్ ఒకటి ఉంది. వంటలు మా వాళ్ళు ఎలా అంటే ఎనిమిది తొమ్మిదింటికల్లా తినేసి పడుకుంటారు కూడా, మళ్ళీ వంట లేట్ అయిపోయేలా ఉంది. ఎంత ఫాస్ట్ కట్ చేసి ఎంత ఫాస్ట్ చేసినా కూడా అవ్వలేదన్నమాట, కొంచెం లేట్ అయిపోతూ ఉండే అనమాట. అదొక టెన్షన్ ఉండే అనమాట. ఇంకా మా అమ్మోళ్ళని మాట్లాడుతూ వాళ్ళతో టైం తెలియకుండా గబగబా వంట అయితే కార్య కంప్లీట్ చేసేసాము. ఫస్ట్ వీటన్నిటిని పొయ్యి మీద వేసేసి కేక్ కటింగ్ చేపిద్దాం. ఫస్ట్ మా అమ్మ నాన్నకి బట్టలు పెట్టాలనుకున్నాము. సో బట్టలు పెట్టిన తర్వాత వాళ్ళు బట్టలు మార్చుకున్నంత లోపల వీటిని దమ్కిచ్చేసి కేక్ కటింగ్ అనేది చేద్దాము. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంక అందరం కలిసి భోంచేద్దాం అన్నది మా కాన్సెప్ట్ అనమాట. చాలా ఎంజాయ్ చేస్తూ ఓన్ వాయిస్తోనే పెడదాం అనుకున్నాను, కానీ చాలా లెంతీ వస్తున్నాయండి వీడియోస్. ఇంకోటి అక్క వీడియోస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, మీరు కొంచెం రెస్ట్ తీసుకోండి, అక్కడ ఉండండి అక్క, ఎంజాయ్ చేయండి అని చెప్పేసి కామెంట్స్ పెడుతున్నారు. నేను ఎంజాయ్ చేస్తూ నేను స్పెండ్ చేసే ప్రతి మూమెంట్ మీతో షేర్ చేసుకుంటేనే నాకు ఇంకా ఎక్కువ హ్యాపీనెస్ వస్తుంది అనమాట. అందుకే ప్రతిదీ క్యాప్చర్ చేసుకుంటూ ఉన్నాను. అలాగే పీస్ ఆఫ్ మైండ్తో అయితే ఉన్నాను, ఫుల్ రిలాక్స్డ్గా ఉన్నాను. ఇంకో విషయం ఏంటంటే మా బాపు నాటుకోడి కోపిచ్చాడనమాట. ఇంకా హలాల్ చేస్తేనే నాగి తింటారు కదా, అందుకే మా ఊర్లో ఉన్న ముస్లింతోని కోడి కోపించుకొని ఇంకా మాంసం తీసుకొచ్చి కొట్టి కర్రీ అయితే ప్రిపేర్ చేయించాడు. పలావ్ రైస్, నాటుకోడి కూర అనమాట. ఇదిగోండి మా అమ్మోళ్ళు పెంచుతున్న కోళ్ళని మూడో నాలుగో కోళ్ళు అమ్మేశారు. చాలా ఎక్కువ కోళ్ళు అయిపోయాయి, మిస్ అవుతున్నాయి అన్నమాట. ఇంకోటి సమ్మర్ వచ్చిందంటే మోస్ట్లీ అమ్మేస్తూ ఉంటారు, ఉంచరు. ఇంకా మేము ఉన్నప్పుడు కోయడానికి ఇంకో రెండు కోళ్ళు, వాళ్ళకు ఒక కోడి, అలా మూడు పెద్ద కోళ్ళు ఉంచేసి ఇంకోటి పిల్లలు అంటే గుడ్లు పెట్టడానికి వచ్చిన కోడి, అలా నాలుగు పెట్టెలు ఉంచారు. ఇంకొక రెండు పుంజులు ఉంచారు. మా కోసం ఒక పుంజు కోసేశారు. మిగిలిన మూడు కోళ్ళనైతే అమ్మేశారనమాట. దగ్గర దగ్గర కేజీ వచ్చి మూడు వందలు మూడు వందల ఇరవై ఐదు అమ్మారనమాట. సో అది ఇంకా అవి అంతే రిపీటెడ్గా అమ్ముతూ ఉంటారు, మళ్ళీ తీసుకుంటూ ఉంటారు. కోడి పిల్లలు అయితే చాలా ఉన్నాయి. మేము ఉన్న రోజే ఒక రెండు కోడి పిల్లలు అయితే చనిపోయాయి, ఎండ దెబ్బకి ఉండలేవు అనమాట. సో అలా ఒక కొన్ని కొన్నిసార్లు ఎండలకి ఇలా ఇదైపోతూ ఉంటాయి అన్నమాట కోళ్ళు. ఇంకా కోళ్ళనైతే వాళ్ళు అమ్ముతూ ఉన్నారు. ఇంకా మా అమ్మ ఇంకా రెడీ అవ్వలేదు. చెప్పాను మా అమ్మని రెడీ అవ్వమ్మా బట్టలు పెడతాం ఇలా అని చెప్పేసి అంటే ఇంకా మా అమ్మ ఫుల్ సర్ప్రైజ్ ఫీల్ అయిందనమాట. కొంచెం మా అమ్మకి సిగ్గేస్తూ ఉండే అనమాట. ఇంకా కొంతమంది పెడతా ఉన్నారు కామెంట్స్, అల్లుడు ముందు కుర్చీలో చైర్లో అండ్ ఎత్తు మీద కూర్చుంటుందని చెప్పేసి. మా వారికి అయితే అలాంటి సెంటిమెంట్స్ ఏమీ లేవు. ఇంకోటి వాళ్ళకి లేకున్నా మన తెలంగాణలో అల్లుడు ముందు అట్లా కూర్చోరు, అంటే అల్లుడు తెలంగాణలో అని కాదు, మోస్ట్లీ అల్లుడు ముందు కూర్చోరు కొంతమంది. కొంతమంది హెల్త్ ఇష్యూస్ వల్ల లేకపోతే వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ వల్ల ఉంటుంది, ఎదుటి వాళ్ళు అర్థం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఈ రోజుల్లో ఫాలో అవ్వద్దని కాదు, అంత ఏమంటారు ఫ్రెండ్లీగా ఉన్నాం కాబట్టి అలాంటివి ఏం లేవన్నమాట. మా వారు అస్సలు ఒప్పుకోరనమాట. ఇంకోటి మా అమ్మ అసలు హైట్ తక్కువలో కూర్చోలేదనమాట. అందుకనే ఇంకా ఆమె హెల్త్ ఇష్యూస్ పరంగా మేము మేమే కూర్చొని ఇస్తున్నాం అనమాట చైర్లో. ఇంకా అలా మా బాబుకి అయితే ఒక షర్టు, ఆ టవలు, మా అమ్మకైతే కాటన్ చీర, బ్యాంగిల్స్, కుంకుమ అయితే పెట్టాను. మా నాన్నకి లుంగి తీసుకుందామని అనుకున్నాను, కానీ అవి సరిగ్గా క్వాలిటీస్ నాకు అర్థం కాలేదు, అంత బాగాలేవు అనమాట, అందుకే తీసుకోలేదు. మా అమ్మగా చెప్తున్నాను అనమాట, అమ్మ నేను ఇళ్ళల్లోకి వెళ్ళేటప్పుడు మంచి బట్టలు పెడతాను, పట్టు బట్టలు, ఈసారికి బట్టలతో అడ్జస్ట్ అవ్వండి అని చెప్పేసి అన్నాను. అదేం లేదు బిడ్డ, అసలు ఫస్ట్ టైం ఇట్లా చేసుకున్నాము, అది దీనికి తేవడానికే నాకు ఇంకా సంతోషమైంది, ఏ తెచ్చారు ఏంటని లేదు, మీరు ప్రేమతో తెచ్చారు అదే చాలా అని చెప్పేసి అయితే మా అమ్మ అంది. భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా అమ్మ వాళ్ళకైతే బట్టలు పెట్టిన తర్వాత వాళ్ళని అయితే మార్చుకొని రమ్మన్నాము. ఇంకా కేక్ కటింగ్ అయితే అరేంజ్ చేస్తూ ఉన్నాం అనమాట. మా బాపంతా ఓపెన్ మైండ్ కాదు, చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, అంత ఎక్స్ప్రెసివ్ కూడా కాదనమాట. బాధని చెప్పలేడు మా నాన్న, సంతోషాన్ని చెప్పలేడు అనమాట. ఎంతసేపటికి మా నాన్న కష్టం కష్టపడ్డం వరకే తెలుసు అంతే, వచ్చిన ఫలితాన్ని కూడా ఎంజాయ్ చేయడం తెలియదు మా నాన్నకి, అంత ఇది. ఇంకా మా నాన్న సంపాదించడానికి బో సంపాదిస్తాడు కానీ ఆయన సంతోషానికైతే ఏది ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోడు, అలాంటి మైండ్ సెట్ అనమాట మా బాబుది. సో ఇంకా మా నాన్నకైతే ఫస్ట్ టైం నేను ఇలా మా అమ్మకి మా నాన్నకి సెలబ్రేట్ చేయడం చాలా హ్యాపీగా నాకు వచ్చేస్తుంది. ఇంకా నేను ఇలాంటి విషయాలు ఫుల్ ఎమోషనల్ అయిపోతూ ఉంటాను.
వాళ్ళని వాళ్ళని హ్యాపీగా చూసుకుంటే చాలండి. నాకున్నది అదే. ఇక మా అమ్మ నాన్నకుంది కూడా నేనే.
మళ్ళీ ఒకసారి పెళ్లి రోజు శుభాకాంక్షలు అమ్మ నాన్న.
నా లక్ ఏంటంటే నా తల్లిదండ్రుల్ని నా భర్త తల్లిదండ్రుల్లా భావించి ప్రతి దాంట్లో సపోర్ట్ చేసే హస్బెండ్ దొరికాడు చూడండి. నేను చాలా అదృష్టవంతురాలిని నేనైతే.
Happy anniversary, happy anniversary. Cut చేయబాబు.
వచ్చి చప్పట్లు కొట్టు. కట్ చేయను అంకుల్.
వాటి కనపడాలి కదా ఫోటో ఫ్రేమ్కి, అందుకని. అయ్యో కవర్ ఉంది, కవర్. ఏం కాదులేవే, కడుపులో గిద్దత
ఏం కదా,
రెండు మూడు రేకులు పోయినా ఏం కాదు అంటే.
పోతుంది.
మూడు సార్లు అన్నీ.
అడ్డంకి ఇట్లా ఇంకా ఇట్లా పోయి ఇట్లా పోసి ఒక ముక్క తీసి అమ్మగా తినిపి
ఎంత చెక్కిలి.
గట్టిగా. అసలు కేక్ కేక్ పట్టింది మా అమ్మ నోట్లో.
కొంచెం పెట్టు.
దగ్గొచ్చింది ఆ బ్రెడ్ వరకు తిను.
ఏయ్
ఏం బా
చెప్పలేని ఆనందం హోయ్ గుప్పు మంది గుండెలో.
పెట్టు.
ఏయ్ మధురమైన ఫోటోలు.
మనసే ఇప్పుడిప్పుడే ఇంటుంది మామ గుండెల్లో మద్దల టం టం.
కేక్ తిను. ఏ తినదు అసలు ఈమె.
బాబాయ్ ఇలా తీ బాబాయ్, నేను ఉంటాను ఫ్రేమ్లో.
కొంచెం తిని, బ్రెడ్ వరకు తిను.
ఫోటోలు కూడా తీస్తాను చూడ,
తినిపి మా నువ్వు కూడా చేపట్టుకో.
నువ్వు కూడా తినిపిద్దాలి.
తాతకు తినిపి,
నీకు వద్దా?
తాతకు తినిపి,
చెప్పు పెళ్ళి శుభాకాంక్షలు తాత అని చెప్పు.
పెళ్లి రోజున శుభాకాంక్షలు తాత.
అమ్మమ్మకి తినిపి.
చెప్పు.
వద్దులే,
తినట్లా నిద్ర మొహం.
పెళ్లి రోజున శుభాకాంక్షలు అమ్మమ్మ.
పెళ్లి రోజు శుభాకాంక్షలు బాపు.
చూడండి.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
తినిపినా?
వద్దు నాకు.
నీకెవర్రా తినిపిస్తుంది? అంకుల్ పెళ్లి రోజు శుభాకాంక్షలు అంకుల్. అంటే పెళ్లి రోజు శుభాకాంక్షలు అంటే
Thank
thank you. ఫోటోడికి మా పట్టు తల్లి మా అమ్మగా వద్దా?
తినట్లేదు ఆడ అసలు, నిద్ర మొహాలు. తిని బేటా. ఓనే ఓనే
సరే వద్దులే.
నేను ఎంత
తిను.
కొంచెం ఇంకోటి పోయి అమ్మకు పెడతా.
అవే నువ్వు కూడా వెళ్ళి విష్ అయిపో.
మీ అమ్మకి
పెట్టరా
చిన్న చిన్న
తాత పెట్టు.
అరే చిన్న పెట్టండి, మళ్ళీ అన్నం తినాలి.
పెళ్లి రోజు శుభాకాంక్షలు మామ, పెళ్లి రోజు శుభాకాంక్షలు.
ఆ, ఆ,
ఓకేనా? ఇంకా
ఓకే.
నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలంటే ఎలాంటి ఇబ్బందులు ఎలాంటి ఆటంకాలు రాకుండా.
పాప అదే నేను అన్నా అనుకుంటున్నా, రాదు కదా అందుకు నేను.
అవునా
రాకాను కదా.
అయ్యయ్యో రావట్లేదమ్మా నీకు.
ఆంటీ? ఆపండి ఆంటీ, ఇది ఇది
వద్దా?
ఇదంతా ఇల్లు వరకు అయితే దీని వరకు ఊపితే మొత్తం అడ్డు.
ఎత్తేద్దాం ఫస్ట్. బాగుంది కేక్ ఇది, పర్లేదు.
కేక్ బాగుంది.
ఈ ఊళ్ళో ఇలాంటి కేక్ దొరికిందంటే.
అలా జరిగాయండి సెలబ్రేషన్స్. అలాంటి భర్త నాకు దొరికాడు కాబట్టి చాలా అదృష్టవంతురాలిని నేను. చాలా సపోర్టివ్గా ఉంటాడు, ప్రతి దాంట్లో నాకు తోడుంటాడు. సో నేనైతే చాలా లక్కీయెస్ట్ పర్సన్. ఫైనల్లీ మా అమ్మ నాన్న పెళ్లి రోజునైతే అలా చిన్నగా సింపుల్గా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా వంట కూడా కంప్లీట్ అయిపోయింది. అన్నం కూడా సూపర్ టేస్టీగా కుదిరింది అండ్ మంచిగా దమ్మైంది. అన్నం కూడా బాగా ఎదిగింది. ఇంకా ఫైనల్గా కలర్ అయితే యాడ్ చేసి ఇంకొక టూ మినిట్స్ అలా ఉంచాము. నాటుకోడి పులుసు నేనే పెట్టాను, చాలా బాగా కుదిరింది. ఈ మధ్య మా బాపు నన్ను వంటలు అడిగి మరీ చేయించుకుంటున్నాడు. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. ఒకప్పుడు నేను ఏదైనా చేస్తానంటే అమ్మ వద్దులే బుజ్జి అనేది, ఇప్పుడు అట్లాంటిది చేయి బుజ్జి, ఇది చేయి బుజ్జి, అది బుజ్జి, ఈ బుజ్జి అంటున్నాడు కదా, ఫుల్ హ్యాపీ అనమాట. దగ్గర దగ్గర ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ నుంచి అలా అంతే నేను నేను చేసేది తినేది మా బాపు. అంతకుముందు నేను ఏదైనా చేస్తానంటే వద్దొద్దు సప్పగా ఉంటుంది, తీయ తీయగా ఉంటుంది, మంచిగా ఉండదు, వద్దు నాకు వద్దు అని వాడనమాట మా బాపు. అట్లాంటిది కొంచెం మంచిగా ఇంప్రూవ్ అయినా మంచి మంచి వంటలు చేస్తున్నానుగా మా బాపుకి అయితే నచ్చిందనమాట. ఇంకా నిండుగుండా అన్నం అయితే తీస్తున్నాము. చెప్పాను కదండి మా చెల్లి లేదు, మా చెల్లికి ఉన్ను ఇంకా పెద్దలు ఉన్నారు, మా తాతయ్య వాళ్ళు కానీ మా పెద్దనాన్న కానీ మా నాయనమ్మ కానీ మా అమ్మమ్మ కానీ ఇట్లా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఒక ప్లేటు, మా చెల్లికి ఒక ప్లేట్, అట్లా రెండు ప్లేట్లు అయితే, మా చెల్లికి ఒకదానికి ఒక ప్లేట్ అని కాదు, అందరి మీద ఒక రెండు ప్లేట్లు అయితే నిండుగుండ అన్నం తీసైతే నీళ్ళు ఆరబోసి పక్కన పెట్టేసాము. మా ఇంట్లో ఏ నీసు కూర వండినా కూడా, ఏ టిఫిన్లు చేసినా, ఏ పిండి వంటలు చేసినా, ఏదన్నా స్పెషల్గా వండుకున్న స్వీట్ చేసుకున్నా కూడా ఖచ్చితంగా పెద్దవాళ్ళకి పెట్టేసుకొని నీళ్ళు ఆరబోసుకుంటాము. అది మాకు మేము ఫాలో అయ్యే ఆనవాయితీ అనమాట. ఇలా మీ సైడ్ చేస్తారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఇలా ఇంతకుముందు ఒకసారి అడిగాను, చాలామంది మేము చేస్తామన్నారు. తెలంగాణ సైడ్ అయితే మోస్ట్ ఇట్లా నీళ్ళు ఆరబోసుకుంటారు. మీ సైడ్ ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. ఇంకా అట్లా మా చెల్లి వాళ్ళకి మా పెద్దలకైతే పెట్టుకొని దండం అయితే పెట్టుకున్నాను అనమాట.
ఇంకా ఇదంతా కార్యక్రమం అయిపోయిన తర్వాత చాలా ఎమోషనల్ అయిపోయాము. మా చెల్లంటూ ఉండి ఉంటే మాకు ఇంకొంచెం బాగుండేది అనిపించింది అనమాట. కానీ ఏమో ఉండుంటే ఎలా ఉండేదో తెలియదు, కానీ అప్పుడు ఆ క్షణం వరకు అయితే ఉంటే బాగుండేది అనిపించింది. ఇంకా మా నాన్న గొంతు అంతా మూ మూగబోవడానికి, మా నాన్న అంతా సైలెంట్ అయిపోవడానికి కారణం కూడా మా చెల్లి అని చెప్పుకోవచ్చు. మా చెల్లి ఎప్పుడైతే చనిపోయిందో అప్పటి నుంచి ఇంకా మా నాన్న ఇంకా డిప్రెస్డ్ అయిపోయాడు అనమాట. ఇంకా అప్పటి నుంచి ఇంకా అంతకుముందు కాస్త కూస్తోన నవ్వుతూ చిన్న చిన్న జోకులు వేస్తూ మా మామూలుగా ఉండే మనిషి ఇప్పుడు అది కూడా లేకుండా అయిపోయిందనమాట. ఇంకా అది ఎందుకులేండి ఈ సంతోష ఇదిలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ బాధ పెట్టడం అదంతా చెప్పడం. కానీ ఫైనల్లీ సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత అలా పెట్టేసుకున్న తర్వాత అమ్మకో ప్లేటు, దండం పెట్టుకున్న ప్లేట్ అమ్మకోటి నాన్నకోటి అయితే ఇచ్చాను. ఇంకా వాళ్ళు తింటూ ఉన్నారు. మేము కూడా అందరం భోజనం అయితే పెట్టేసుకొని తింటూ ఉన్నాం అనమాట. వంటలు చాలా టేస్టీ కుదిరాయండి. నేను మా వారు స్వయంగా మా చేతులతోని మా అమ్మ వాళ్ళ పెళ్లి రోజున వండి పెట్టి వాళ్ళకైతే కడుపు నింపడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మా బాపు ఫస్ట్ తిన్నాడు, కొంచెం ఉప్పు తగ్గిందంటే ఉప్పు అయితే వేసిన అనమాట. సో ఇదండి వ్లాగ్. మీ అందరికీ ఎలా అనిపించింది, బాగుందా? ఈ వ్లాగ్ కోసం ఎంతమంది వెయిట్ చేశారు? వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుంచి మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి ఇంకా పల్లెటూరులో ఏ. సో ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. అండ్ ఇంకేమైనా చెప్పదలుచుకున్నా కూడా ఖచ్చితంగా మీ సజెషన్స్ని, వాల్యుబుల్ థింగ్స్ని మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. కొత్త చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇదండి వాళ్ళ వీడియో. మా అమ్మ మా నాన్న వాళ్ళ రియాక్షన్స్ కోసం అయితే వెయిట్ చేసి డిసప్పాయింట్ అయిన వాళ్ళందరికీ అయితే సారీ అండి. వాళ్ళంతా ఏమంటారు ఎక్స్ప్రెసివ్ కాదు, అదే చెప్పాను మీకు చాలాసార్లు, ఇప్పుడు చెప్తున్నాను. ఏదో చేశారు, సెలబ్రేట్ చేయించుకున్నాము, అయిపోయిందన్న వరకే ఉంటారనమాట. అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. బాయ్.